హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా 23వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఇంత వికృతంగా అతను ప్రవర్తిస్తూ ఉండడంతో ఆ బాధను భరించడం తన వల్ల అవ్వడం లేదు. ఉన్న ఒక్క జీవితంలో ప్రతిరోజు నరకం. ఇంకెన్నాళ్ళో కూడా అర్థం కాలేదు. అతని పని పూర్తి కాగానే గగనపై నుండి పక్కనకు జరిగి సెల్ తీసుకుని అది చూస్తూ ఉన్నాడు. నిర్జీవంగా లేచి వెళ్ళిపోయింది గగన అక్కడి నుండి. సెల్ చేతిలోకి తీసుకోవాలి అనిపించలేదు. విఖ్యాత్తో కూడా మాట్లాడాలి అనిపించలేదు గగనకి. ఉదయం నుండి మానసికంగా శారీరకంగా చాలా అలసిపోయింది ఏమో. మదిలో భావాలు చాలా భారంగా కదులుతున్నా కానీ వాటి గురించి ఆలోచించడానికి తన శరీరం సహకరించలేదు. మనసుపై మెదడుదే పైచేయి అయ్యి నిద్రకు ఉపక్రమించింది. విఖ్యాత్ ఎదురుచూపులు ఫలించలేదు. ఎలాంటి మెసేజ్ రాలేదు. గగన గురించి ఎలా తెలుసుకోవాలో అర్థం కాక పిచ్చెక్కిపోతోంది విఖ్యాత్కి. అర్ధరాత్రి సమయం దాటే వరకు ఎదురు చూసి చూసి ఎప్పుడో నిద్రలోకి జారుకున్నాడు తను కూడా. ఉదయం అలారం మోతకి మెలకువ వచ్చినా కూడా కళ్ళు తెరుచుకోవడం లేదు గగనకి. ఒళ్ళు కూడా కొంచెం వేడెక్కింది. మళ్ళీ కళ్ళు మూసుకుంది గగన. 10 నిమిషాల తర్వాత తనను ఎవరో కొడుతున్నట్లుగా అనిపించి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఒకవేళ తను ఆ సమయంలో లేవకపోతే తర్వాత జరగబోయేది ఏంటో తనకు తెలుసు కాబట్టి తన మనసు హెచ్చరించిందేమో. ఒంట్లో ఓపిక లేకపోయినా లేచి పనులన్నీ చేసి పిల్లల్ని లేపి అందరికీ కావలసినవి సమకూర్చింది. విశాల్ కూడా రెడీ అవుతూ ఉండడంతో, అదేంటి చేయికి క్యానల్ అలాగే పెట్టుకుని ఆఫీస్కి వెళ్తారా అని అడిగింది గగన. వెళ్ళక నీలా ఇంట్లో కూర్చుంటే అన్నీ వస్తాయా ముందుకు? హాస్పిటల్కి వెళ్ళి ఇది తీపించుకుని అటు నుండి అటు వెళ్ళిపోతాను. ఇక దీంతో నాకు అవసరం లేదులే అన్నాడు విశాల్. అదేంటి అలా అంటూ చెప్పబోయిన గగన తన మాటల్ని నోటిలోనే ఆపేసింది. ఆ ఇంజెక్షన్ కోర్స్ ఏదో పూర్తి చేస్తే బాగుంటుంది కదా, ఇంకొకసారి రాకుండా ఉంటుంది కదా అని చెప్పాలనుకుంది. కానీ తను చెప్పినా అది వ్యర్థం అనుకుని చెప్పడం మానేసింది గగన. పిల్లలు, భర్త అందరూ ఇంటి నుండి వెళ్ళిపోయారు. ఎవరి పనులపై వాళ్ళు. మళ్ళీ విఖ్యాత్ గుర్తుకు వచ్చాడు. విశాల్ ఇంటి నుండి బయటికి వెళ్ళిన మరుక్షణం డోర్ పెట్టుకుని సెల్ తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. సెల్ తీసి ఒక్కొక్క మెసేజ్ చదువుతూ ఉంటే తనకు తెలియకుండానే తన కంటి నుండి నీరు కారుతూ ఉంది.
ఇన్నాళ్ళు తన అవసరం ఎవరికీ లేదు అనుకుంది. తను ఎవరికీ ప్రత్యేకం కానే కాదు అనుకుంది. కానీ ఒక్క పూట తను ఏమైపోయిందో తెలియకపోతే అంతలా ఆరాటపడుతున్నాడు. తనకు అంత ప్రత్యేక స్థానం ఇస్తున్న విఖ్యాత్ మంచి మనసును తలుచుకుంటే తెలియకుండానే తన మనసు ద్రవించింది. అవన్నీ చదివిన తర్వాత తను మెసేజ్ చేయడం మొదలుపెట్టింది. ఒక్క పూట మెసేజ్ రాకపోతే ఏవేవో ఊహించేసుకుంటున్నా. నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. నాకు ఏమీ కాలేదు. నేను బాగున్నాను. మా ఆయనకు బాగా లేకపోవడం వల్ల హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల సెల్ని ఇంట్లోనే ఉంచాను. నా దగ్గర సెల్ లేదు నీకు రిప్లై ఇవ్వడానికి. అంతలోనే ఇంత కంగారు ఎందుకు? అసలు నేను నీకు ఏమవుతానని? మన మధ్య అసలు ఏం బంధం ఉందని? అలా ఆ మెసేజ్ పంపిన వెంటనే I love you గగన అంటూ రిప్లై వచ్చింది విఖ్యాత్ నుండి. వెంటనే సెల్ని టేబుల్పై పడేసింది. తన గుండె వేగం తనకే వినపడడం మొదలుపెట్టింది. అసలు విఖ్యాత్ అలాంటి ఒక మెసేజ్ పంపుతాడని అస్సలు ఊహించలేదు గగన. కోపమో, బాధనో, నిస్సహాయతనో ఏంటో తెలియదు. కళ్ళలో నీళ్లు జలజలా రాలుతున్నాయి. వెంటనే యాప్ అన్ఇన్స్టాల్ చేసేసింది. అసలు నీకు ఇవన్నీ అవసరమా అని తనను తాను తిట్టుకుంటూ మళ్ళీ పనుల్లో పడిపోయింది. అలా మెసేజ్ అయితే పెట్టాడు, కానీ ఎందుకలా పెట్టాడో అర్థం కాక తల పట్టుకున్నాడు విఖ్యాత్. ఫోన్ వైపు చూస్తూనే ఉన్నాడు. అప్పటి వరకు ఆగకుండా మెసేజ్లు పెట్టిన గగన ఎప్పుడైతే తను ఆ మెసేజ్ పెట్టాడో అప్పుడే మెసేజ్ పెట్టడం ఆపేసింది. ఇక తన రిప్లై ఇవ్వదు. ఒక్కరోజు తను మెసేజ్ చేయకపోతే తట్టుకోలేక ఇలా చేశాను. ఇంకెప్పుడు మెసేజ్లే రాకుండా చేసుకున్నాను. పిచ్చి పట్టింది నాకు అని అనుకున్నాడు విఖ్యాత్. విఖ్యాత్ గురించి ఆలోచించకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఏవేవో పనులు చేస్తూ ఉంది.
ఏంది?
కానీ తను ఏ పని చేస్తున్నా కూడా పక్కనే వచ్చి నిలుచుని తన చెవిలో I love you అని విఖ్యాత్ చెప్తున్నట్లుగా అనిపిస్తుంది. అతన్ని చూడలేదు, అతని రూపం తెలియదు, అతని మాట వినలేదు. కానీ అతను పక్కనే ఉన్నట్టుగా తనతో మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తూ ఉండడంతో పిచ్చెక్కిపోతోంది గగనకి. తెలియని కంగారు, గుబులు. నేను ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను? అతని గురించి ఆలోచించొద్దు అనుకుని ప్లేట్ తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ప్లేట్లో 2 ఇడ్లీలు పెట్టుకొని చట్నీ వేసుకుని తీసుకెళ్లి సింకులో వేసి కడిగేసింది. తినేసున్నని అనుకుంటున్నా కానీ సింక్లో ఇడ్లీ చూస్తే ఇడ్లీలు. తల కొట్టుకొని ఆ రెండు ఇడ్లీలు తీసి డస్ట్బిన్లో వేసేసి మళ్ళీ వెళ్ళి కూర్చుని, గగన ఎక్కువగా ఆలోచించొద్దు అని తనకు తానే చెప్పుకుంటూ తినడం ముగించింది. షింకులో ఉన్న అంట్లు తోముతూ కడగకుండా అన్ని అంట్లు రుద్ది స్టాండ్లో వేసేసింది. సింక్లో అన్ని అంట్లు అయిపోవడంతో చేతులు కడుక్కొని పక్కకు తిరిగిన గగనకి స్టాండ్లో అంట్లు అన్నీ సబ్బు ఆరిపోయి తెల్లగా వెక్కిరిస్తూ కనిపించాయి. దేవుడా, ఏమైంది నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? సాయంత్రం ఆయన పిల్లలు వచ్చాక కూడా ఇలాగే చేస్తే నీ పరిస్థితి ఏంటి? కంట్రోల్ గగన, కొంచెం మామూలుగా ఉండడానికి ప్రయత్నించు అని అనుకుని వాటిని శుభ్రంగా కడిగి పెట్టి మిగిలిన పనులు అన్నిటినీ కూడా చేసేసరికి మధ్యాహ్నం అయిపోయింది. కాస్త అన్నం తిని టీవీ పెట్టుకుని కూర్చుంది. ముందుగా పడుకోవాలని అనుకుంది. కానీ ఈ సమయంలో నిద్ర రాదు. మళ్ళీ అదే ఆలోచనలు వస్తాయి. ఏ ఆలోచనలు రాకుండా ఉండాలంటే ఏదో ఒక పనిలో ఉండాలి. ఇలా టీవీ చూస్తే అయినా విఖ్యాత్ గుర్తు రాకుండా ఉంటాడేమో అని అనుకుంది గగన. టీవీ ముందు కూర్చుంది. ఛానల్స్ మార్చేస్తుంది. ఏ ఒక్క దగ్గర కూడా నిలవడం లేదు. కానీ చెయ్యి, తన మనసు కూడా ఏ ఒక్క ప్రోగ్రాం పైన నిమగ్నం చేయలేకపోతుంది. మాటి మాటికి పక్కనే ఉన్న సెల్ వైపే చూస్తూ ఉంది గగన. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.